Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం అన్నమాట. ఇంకా మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నారనుకోండి, please subscribe to my channel. అదేవిధంగా మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట. ఇంకా ఈ వ్లాగ్లో మీరు ఏం చూడబోతున్నారు అంటే, మా పాప రీసెంట్గా first acting stage performance అయితే చేసిందనమాట. ఆ పర్ఫార్మెన్స్ ఛాన్స్ ఎలా వచ్చింది, ఎక్కడ ఏ పర్ఫార్మెన్స్ చేసింది, తన క్యారెక్టర్ ఏంటి అనేవి అన్నీ ఈ వీడియోలో అయితే మీతో అయితే షేర్ చేసుకుంటారనమాట. ఇంకా యాక్చువల్గా ఏంటంటే మా పాప అంటే మా చిన్న పాప ఏంటంటే కూచిపూడి డ్యాన్స్ ఒక 1 ఇయర్ నుంచి అయితే నేర్చుకుంటుందన్నమాట. తను వాళ్ళ డ్యాన్స్ స్టూడియో మెయింటైన్ చేసే సార్ వచ్చేసి ఒక యాక్టర్ అండి. ఇంకా తను ఏమైనా ఛాన్సెస్ ఉంటే ఏమైనా ఈవెంట్కి సంబంధించినవి, ఇంకా లేకపోతే ఇంకా ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్వి ఉంటే అలా తనైతే గ్రూప్లో పెడతారనమాట. అట్లా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ పిల్లల ఫొటోస్ షేర్ చేయండి అనేసి తనైతే చెప్తారనమాట. ఇంకా ఎందుకో ఈ ఈవెంట్కి సంబంధించింది అయితే మాకైతే చిన్న ఈవెంట్ అండి, ఫొటోసు 12 ఇయర్స్ లోపు పిల్లల ఫొటోస్ కావాలి అని, గర్ల్ కావాలి అనేసి అడిగారనమాట. ఇంకా సర్లే అన్నట్టు ఎందుకో నార్మల్గా అయితే ఇంకా మా చిన్న పాప ఫొటోస్ అయితే పెట్టామన్నమాట. ఇంకా పెట్టినందుకు వాళ్ళైతే సెలెక్ట్ చేసుకున్నారండి. ఇంకా వాళ్ళు సెలెక్ట్ చేసుకొని ఫస్ట్ అయితే యాక్చువల్గా వేరే క్యారెక్టర్కి అయితే సెలెక్ట్ చేసుకున్నారనమాట. ఇంకా తర్వాత వాళ్ళైతే ఒక స్టూడియోకి, మణికొండలో ఒక స్టూడియోకి అయితే రమ్మని చెప్పారనమాట ఒకరోజు. ఇంకా సరే అన్నట్టు పాపనైతే తీసుకొని అయితే వెళ్ళామన్నమాట. ఇంకా తర్వాత తన పర్ఫార్మెన్స్, ఇంకా తన ఫస్ట్ తనకిచ్చిన క్యారెక్టర్ చూసేసి ఈ పాప బాగా చేస్తుంది అనేసి ఇంకా తనకైతే వేరే క్యారెక్టర్ అయితే అసైన్ చేశారనమాట. ఫస్ట్ ఇచ్చిన క్యారెక్టర్ కాకుండా ఇంకా కొంచెం నాకు తెలిసినంత వరకు కొంచెం మంచి క్యారెక్టర్ ఇచ్చారన్నట్టయితే అనిపించింది అనమాట. ఇంకా తర్వాత అక్కడ ఎలా పర్ఫామ్ చేయాలి ఏంటి అనేది ఆ స్టూడియోలో ఉన్న డైరెక్టర్ సార్ అయితే మొత్తము వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. మొత్తం 13 మెంబర్స్ అయితే చేశారండి కిడ్స్. ఇంకా ఆ రోజు లైవ్లో చూపించారనమాట. ఇంకా తర్వాత వీడియోస్ ద్వారా ఎవరి క్యారెక్టర్కి ఎలా పర్ఫార్మెన్స్ చేయాలి ఏంటి అనేది వాళ్ళకైతే పంపించారు. ఇంకా డైలీ వీడియో కాల్లో అయితే వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అనేసి అయితే ఆ డైరెక్టర్ సార్ అయితే చూసారనమాట. ఇంకా ఇది వచ్చేసి ఏంటంటే పర్ఫార్మెన్స్ డే రోజు అనమాట. ఇంకా మార్నింగే లేచేసి పిల్లలిద్దరికి తలస్నానాలు అయితే పోసేసి, ఇది ఎక్కడ జరుగుతుందంటే నోవోటెల్ అండి, హైదరాబాద్లో నోవోటెల్ హైటెక్ సిటీ ఉంది కదా, అక్కడైతే జరుగుతుందన్నమాట. ఈవెంట్ నేమ్ వచ్చేసి ఏంటంటే ఐరాయిక్ అండి, అంటే All India Reddy's Organisation Conferences అనమాట. అంటే ఓవరాల్ ఇండియాలో ఉన్న రెడ్డీస్కి సంబంధించిన గ్రూప్స్ వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఇదైతే కండక్ట్ చేస్తారంట. ఇక దానికి సంబంధించిన ఈవెంట్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా పాప క్యారెక్టర్ వచ్చేసి ఏంటంటే రుద్రమదేవి క్యారెక్టర్ అనమాట. ఇంకా రుద్రమదేవి కాస్ట్యూమ్స్ అయితే ఇచ్చారనమాట. ఇంకా వెళ్ళాము, 10 వరకు రమ్మని చెప్పారనమాట. ఇంకా 10 లోపు అయితే వెళ్ళాము. తర్వాత ఏంటంటే ఈవెంట్కి సంబంధించిన మొత్తం అన్నీ వాళ్ళే చూసుకున్నారనమాట. కాస్ట్యూమ్స్, మేకప్ దగ్గర నుంచి అన్నీ వాళ్ళే అనమాట. ఇంకా వెళ్ళేసి మేము కొంతసేపు వెయిట్ చేసిన తర్వాత కాస్ట్యూమ్ డిజైనర్స్, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మేకప్ ఆర్టిస్టు అందరైతే వచ్చారనమాట. ఇంకా 13 మెంబర్స్ కిడ్స్ అని చెప్పాం కదా, ఆ 13 మెంబర్స్ ఒక్కొక్క కిడ్ ఒక్కొక్క క్యారెక్టర్కి అయితే డిజైన్ చేశారనమాట. ఈ డైరెక్టర్ సార్ చాలా అంటే చాలా బాగా కోఆర్డినేట్ చేశారండి.
కనిపిస్తలేరు మమ్మీ ఇక్కడ నుంచి.
అసలు పిల్లలతో కూడా చాలా బాగా మింగిల్ అయ్యారనమాట. అసలు మా పాప అయితే ఫస్ట్ టైం చేసినా కూడా తనకు అసలు ఇంత భయం లేకుండా చాలా అంటే చాలా బాగా చేసిందనమాట. నేను ఒకటే అనుకుంటానండి, ఏంటి అంటే పిల్లలకి వాళ్ళల్లో ఉన్న టాలెంట్ ఏంటో పసిగట్టాలంటే నాకు చాలా ఇష్టం అనమాట. అలానే డ్యాన్స్ క్లాస్లో కూడా జాయిన్ చేశాను. ఇప్పుడు యాక్టింగ్ కూడా నేను చేస్తాను మమ్మీ అనేసి అంటే ఇక సర్లే అన్నట్టు ఫొటోస్ పంపించాము. ఇంకా అందులో సెలెక్ట్ అవ్వడము, తనకి ఛాన్స్ రావడం చాలా హ్యాపీగా అనిపించింది. అదేవిధంగా వాళ్ళ డ్యాన్స్ అకాడమీ సార్ సంతోష్ అనమాట ఆయన పేరు, ఆయన కూడా చాలా మంచి ఛాన్స్ ఇచ్చారనమాట. Thank you Santosh sir. అలాగే డైరెక్టర్ సార్ కూడా చాలా అంటే చాలా thanks అండి.
కాన్సన్ట్రేషన్ చేయట్లేదండి. రుద్రమదేవి గంటలు గంటలు కొంచెం ఆ కట్ట పట్టుకోరా.
ఇక్కడ మొత్తం పాపను రెడీ చేసిన తర్వాత ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా, మేము బయటికి వచ్చిన తర్వాత అక్కడ కాస్ట్యూమ్ డిజైనర్స్ అయితే ఉన్నారనమాట.
ఇటీరా. ఈ కట్టతోటి ఈ చుట్టూ
వాళ్ళు ఏం చెప్పారంటే, అది నేను కొంగులాగా వేసాను కదా పైకి, అలా వేయకూడదు మేడం, దాన్ని మొత్తానికే తీసేసి నడుముకు మొత్తం చుట్టేసేయాలి, పైది ఒక్కటి మొత్తం ఓపెన్గా ఉండాలి రుద్రమదేవికి అని చెప్పారనమాట.
ఏం లేవు.
ఇంకా సర్లే అన్నట్టు మళ్ళీ డ్రెస్ మొత్తం తీసేసి మళ్ళీ నీట్గా అయితే రెడీ చేశానండి. అక్కడ కాస్ట్యూమ్ డిజైనర్స్, మేకప్ ఆర్టిస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా కోఆపరేట్ చేశారనమాట. ఇదిగోండి తనే అనమాట వాళ్ళ అకాడమీ సారు. ఇదిగోండి కిరీటం పెట్టేసి మొత్తానికైతే మా పాప అయితే రుద్రమదేవి లాగా రెడీ అయిపోయింది అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇదిగోండి ఇదే అనమాట ఈవెంట్ ఎంట్రన్స్ అనమాట. ఇంకా ఒక్కొక్క క్యారెక్టర్కి సంబంధించిన కటౌట్స్ అయితే బయట పెట్టారనమాట. చాలా అంటే చాలా బాగుందండి. కానీ మంచి టైం స్పెండ్ చేసామన్నట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే అందరు చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లలు ఒక్కొక్క వేషాలు వేస్తూ ఉంటే వాళ్ళని చూస్తూ ఉంటే భలే ముద్దుగా అనిపించింది. అట్టు వాళ్ళకు కూడా అసలు ఎంత ఇంట్రెస్ట్ ఉండే ఆ పిల్లలకు మాత్రం. వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా ఓపిక ఉండాలండి నిజంగా. అనుకుంటాము సీరియళ్ళలో లేకపోతే చిన్న ఏంటి స్టేజ్ పర్ఫార్మెన్సెస్ చూసినప్పుడు ఇంక చేస్తున్నాము మనం పోతాం అనుకుంటాంలే, కానీ దాని వెనకాల ఉండేది మాత్రము శ్రమ మామూలుగా ఉండదనమాట. ఒక చిన్న పర్ఫార్మెన్స్కి మాకైతే అర్థమైందనమాట ఫస్ట్ టైము. ఇదిగోండి ఆ వైట్ షర్ట్ వేసుకున్నారు కదా, తనే అనమాట డైరెక్టర్ సారు. చాలా అంటే చాలా బాగా చేపించారనమాట. ఇదిగోండి 13 మెంబర్స్ అనమాట. ఇంకా ఒక్కొక్కరినే ఒక్కొక్క క్యారెక్టర్కి తగ్గట్టుగా బాగా అయితే రెడీ చేశారనమాట. ఇంకా చాలామంది పిక్స్ తీసుకున్నారండి ఆ పిల్లల్ని చూసేసి అయితే నిజంగా. ఇంకా నెక్స్ట్ మేము కూడా నా బిడ్డతోటి అయితే కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట. ఎందుకంటే మా పాప ఫస్ట్ స్టేజ్ పర్ఫార్మెన్స్ కదా, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా అందరైతే ఇక్కడైతే లైన్లో అయితే నిలబెట్టారనమాట. అంటే ఆ performance step by step first ఎవరి క్యారెక్టర్ ఎంటర్ అవ్వాలి స్టేజ్ పైకి, నెక్స్ట్ ఎవరు ఎంటర్ అవ్వాలి క్యారెక్టర్స్, ఆ క్యారెక్టర్ వైజ్ అయితే ఇంకా అందరిని అయితే నిలబెట్టారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము కూడా పేరెంట్స్ని బ్యాక్ స్టేజ్ అనమాట. బ్యాక్ స్టేజ్ కాదులే కానీ కొంచెం దూరం అయితే నిలబెట్టారనమాట.
ఇంకా ఎప్పుడు స్టార్ట్ అవుతుందా ఈవెంట్ అన్నట్టుగా అయితే వెయిట్ చేస్తున్నాను అనమాట. కానీ ఈవెంట్ మాత్రం చాలా బాగా ఆర్గనైజ్ చేశారండి నిజంగా. ఇలాంటి ఈవెంట్స్ చూడడం మేము మాత్రం ఫస్ట్ టైం, that ఈ నోవోటెల్ హోటల్కి రావడం కూడా ఫస్ట్ టైం అనమాట. ఇదిగోండి నెక్స్ట్ సెకండ్ పొజిషన్ అనమాట. మా పాప వచ్చేసి ఫస్ట్ ఒకరు, నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకొకరు, అందుకే 1 by 1 అనమాట. ఇదిగోండి వీళ్ళ పర్ఫార్మెన్స్ కూడా స్టార్ట్ అయిపోయింది, చూసేయండి.
గణపతి దేవుడు ప్రజా సంక్షేమమే లక్ష్యంగా రాజ్యాన్ని పాలించారు. రెడ్లు మహాదొడ్డ మనస్సులు. మీ అందరికీ సాదర స్వాగతం. అదిగో నా బిడ్డ రాణి రుద్రమ. రామ్మ.
జయము జయము నాన్నగారు, మీకు విజయము దిగ్విజయము. నా కాకతీయ సామ్రాజ్యాన్ని అనుక్షణం కాపాడుతూ, సామంతుల ఐక్యత కోసం పోరాడుతూ, శత్రువులను చీల్చి చెండాడిన రుద్రమదేవిని. ఈ నా యజ్ఞంలో తోడ్పడిన మహావీరుడు గోన గన్నారెడ్డికి నా కృతజ్ఞతలు. నా చిరకాల వాంఛ రాజ్యమంతా సుభిక్షంగా ఉండాలి, అందరూ కలిసికట్టుగా ఉండాలి. మీ అందరినీ అభినందిస్తున్నాను. ఐక్యతే లక్ష్యంగా మెలగండి, ఐక్యతే లక్ష్యంగా వర్ధిల్లండి. జయము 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 దిగ్విజయము.
మాలిక్ కాఫీర్ పీచబడిచే సత్తా, చేవ, ధైర్యం, దమ్ము ఉన్న వీర ప్రతాపుణ్ణి, ప్రతాపరుద్రుణ్ణి. పరమత కుక్కలు మన రాజ్యంలోకి చొరబడినప్పుడు వారిని తునాతునకులు చేసే ప్రయత్నంలో అసువులు బాస్తిగాక నా రాజ్యముని కాపాడ నేను.
ఇంకా 30 మెంబర్స్ పర్ఫార్మెన్సెస్ అయిపోయిన తర్వాత ఇదిగోండి స్టేజ్ పైకి ఎక్కేసి మంచిగా కొంచెంసేపు కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నారనమాట ఆ ఈవెంట్ వాళ్ళు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే డ్రెస్ చేంజ్ అనమాట. ఇంకా అందరు డ్రెస్ చేంజ్ చేసేసాను పిల్లలకి, అందరు పేరెంట్స్ డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత ఇంకా లంచ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారండి. అసలు chicken biryani, chicken, naan, veg ఫుల్గా మస్తు లాగిచ్చేసామన్నమాట లంచ్ మాత్రము. ఎందుకంటే మార్నింగ్ హడావుల్లో లైట్గా తినేసి బయలుదేరామన్నమాట. ఎందుకంటే అరౌండ్ 9:30 వరకు అక్కడ ఉండమన్నారు కాబట్టి ఇంకా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయాము. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చిన్న మిమిక్రీ షో ఉందన్నమాట. ఇంకా దాన్ని కూడా కొంతసేపు అయితే చూసేసాము. ఇంకా చూసేసి కొంతసేపు ఉన్నామన్నమాట అక్కడ. ఇంకా చాలామంది పేరెంట్స్ కూడా వెళ్ళిపోయారు. ఇంకా చిన్నది కూడా చిరాకు చేస్తుందన్నమాట. ఇంకా సర్లే అన్నట్టు యాక్చువల్గా అక్కడ ఒక చిన్న ఎగ్జిబిషన్ కూడా అవుతుందన్నమాట. ఇంకా దాన్ని కూడా చూసాము. కానీ అక్కడ వీడియో అయితే ఎలో లేదన్నమాట. ఇంకా అందుకోసమే ఎక్కువైతే వీడియో అయితే తీయలేదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ నోవోటెల్ హోటల్కి రావడం ఫస్ట్ టైం అనమాట. ఇంకా సర్లే వచ్చాం కదా లోపలికి ఒకసారి వెళ్ళి మొత్తం చూద్దాము అన్నట్టు. ఇంకా హోటల్ ఇది అవుట్ సైడ్ అనమాట. బయట ఎలా ఉంటుంది ఏందో అన్నట్టు ఇంకా దాన్ని కూడా మొత్తము చుట్టూ తిరిగేసి కొంతసేపు అయితే టైం స్పెండ్ చేసేసి ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఈ విధంగా మా పాప first stage acting performance అనేది చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది మాకు కూడా. ఇంకా ఆ పాపకి మంచి మంచి ఛాన్సెస్ రావాలని మేమైతే కోరుకుంటాం అనమాట. ఇంకా వాళ్ళ ఏంటి వాళ్ళ డ్యాన్స్ సార్ అంటే అకాడమీకి ఇన్స్టిట్యూట్ సంబంధించిన సార్ కూడా అన్నారనమాట, యాక్టింగ్ బాగా చేస్తుంది కదా, యాక్టింగ్ స్కూల్లో జాయిన్ చేయండి, ఫ్యూచర్ ఉంటుంది బాగా యాక్టర్గా అనేసి అన్నారనమాట. ఇక చూడాలండి, నెక్స్ట్ ఇయర్ మేబీ ఆలోచిస్తామన్నమాట. ఇదేనండి ఈరోజు వ్లాగు మాత్రము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్, ఓకేనా?